రాజధాని అమరావతి పనుల పునః ప్రారంభం కార్యక్రమంలో పాల్గొనేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మే రెండవ తేదీన ఇక్కడ పర్యటించనున్నారు. ఈ విషయాన్ని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ధృవీకరించారు. ప్రధాని పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లపై మంత్రి ఈ రోజు అధికారులతో సమీక్ష నిర్వహించారు. సభా వేదిక ఏర్పాటు చేయనున్న ప్రాంతాన్ని కూడా వారు పరిశీలించారు.
జరిగింది. ఏదైతే అమరావతి రాజధాని కోసంగా రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చాం ల్యాండ్ పూలింగ్కి. రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్, రెండు వేల పదిహేను ఫిబ్రవరి అర్ధరాత్రికి, అంటే కేవలం యాభై ఎనిమిది రోజులలో ఒక్కటంటే ఒక లిటిగేషన్ లేకుండా ముప్పై నాలుగు వేల ఎకరాలని రైతులు ఇచ్చారు, ఇరవై తొమ్మిది వేల మంది రైతులు. అందుకని ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు, వారిని గౌరవించాలి మనం, కాబట్టి మీరు వేసే డయాస్లో ఒక డయాస్ మీద కొంతమంది రైతులు వచ్చిన పెట్టమంటే ఇక్కడ మూడు డయాస్లు వేస్తున్నాం. ఒకటి మెయిన్ డయాస్, ఒకటి వచ్చి విఐపీల కోసంగా, మరొక డయాస్ కల్చరల్ మరియు రైతుల కోసం. ఆ డయాస్ మీద ఒక ముప్పై మంది రైతులను అధికారులు ఐడెంటిఫై చేస్తున్నారు, వాళ్ళని కూర్చొని పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు వాళ్ళు చాలా చాలా సఫర్ అయ్యారు.